నమస్తే అండి, గోదావరి వంటలకి స్వాగతం. ఈరోజు నేను కందతో పులుసు చేసి చూపించబోతున్నానండి. ఈ పులుసు రెండు రోజుల వరకు నిల్వ ఉంటుంది. కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలండి. ఒక మూడు స్పూన్లు ఆయిల్ పడుతుంది. ఆయిల్ వేడెక్కిందండి. ఇప్పుడు మనం కూరకి పోపు పెట్టుకోవాలి. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర. పోపు వేగిందండి. ఇప్పుడు ఇందులో ఒక పావు చెంచా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, మంచి టేస్ట్ ఇస్తుంది ఈ కూరకి. ఇప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేగే వరకు మూత పెట్టి మగ్గించుకుందాం. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలండి. ఉల్లిపాయలు వేగే ఉంటాయి, మూత తీసి చూద్దామండి. ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, సరిపడా ఉప్పు, కారం. ఉప్పు, కారం, పసుపు వేసిన తర్వాత కొంచెం వేపుకోవాలండి ఒక నిమిషం. కందండి చెక్కు తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసి ఉడికించి పెట్టుకున్నాను. ఒక ఎయిటీ పర్సెంట్ వరకు ఉడికించేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడికించిన కంద ముక్కల్ని మనం కర్రీలో వేసేసుకుందాం. వేసి మిక్స్ చేసుకోండి. ఒక నిమిషం మూత పెట్టి ఉంచేయండి. ఫ్లేవర్ బాగా పడుతుందన్నమాట ఆ కంద ముక్కలకి. మూత తీసి చూద్దామండి. ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత చింతపండు పులుసు వేసేసుకోండి. అలాగే కొంచెం నీళ్ళు నీళ్ళు ఒక పొంగు వచ్చే వరకు మూత పెడదాం. పులుసు బాగా మరుగుతుంది కదా. ఇప్పుడు ఇందులో బెల్లం వేసుకోవాలి. అస్సలు బెల్లం స్కిప్ చేయకండి, చాలా బాగుంటుంది బెల్లం వేస్తే. మిక్స్ చేసి ఇంకొక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి ఉడకనిద్దాం. కర్రీ దగ్గరికి అయిపోయిందో లేదో చూద్దామండి. ఈ మాత్రం చిక్కదనం సరిపోతుంది. కొంచెం చల్లారిన తర్వాత చిక్కబడిపోతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుందాం.
మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. ఈ కొత్తిమీర ఫ్లేవర్ అంతా ఈ కర్రీకి పడుతుంది అన్నమాట. రెడీ అయిపోయిందండి kanda pulusu. pulusu మొదటి రోజు తినేదానికన్నా రెండో రోజు తింటే ఇంకా బాగుంటుంది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.